అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు సఫల ఏకాదశి. సఫల ఏకాదశి నాడు ఏం చేయాలి అనే విషయాలను గురించి మనం తెలుసుకుందాము. సఫల ఏకాదశికి విశేష ప్రాముఖ్యత ఉంది. సనాతన విశ్వాసాల ప్రకారం ఉపవాసం ఉండి విష్ణుమూర్తిని ఆరాధించడం ద్వారా మనం జీవితంలో విజయం సాధించవచ్చు. సఫల ఏకాదశి ఈసారి డిసెంబర్ 26వ తేదీన వచ్చింది. ఈ ప్రత్యేకమైన రోజున రోజంతా ఉపవాసం ఉండడం వల్ల కోరికలు నెరవేరడంతో పాటు అన్ని పనుల్లో విజయం లభిస్తుంది. ఈరోజు అన్నం తినకూడదు, దాని వెనుక పెద్ద కథ ఉంది. ఈ ప్రత్యేకమైన రోజున రోజంతా ఉపవాసం ఉండటం వల్ల కోరికలు నెరవేరడంతో పాటు అన్ని పనుల్లో విజయం లభిస్తుంది. ఉపవాస విధానం ఎలా చేయాలో మనం తెలుసుకుందాము. ఈ రోజున బ్రహ్మ ముహూర్తంలో రోజువారీ పనులు పూర్తి అయ్యాక మన ఆరాధ్య దైవాన్ని పూజించిన తర్వాత సఫల ఏకాదశి నాడు ఉపవాసం మొదలు పెట్టాలి. రోజంతా ఉపవాసం ఉండాలి. ఏ ఆహారం తీసుకోకుండా ఉండలేని వారు పాలు లేదా పండ్లు తీసుకోవచ్చు. శ్రీహరి యొక్క ప్రత్యేక అనుగ్రహం కోసం ఓం నమో నారాయణాయ లేదా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని వీలైనంత ఎక్కువగా జపించాలి. ఉపవాసం లేకపోయినా ఈ రోజున అన్నం తినడం నిషిద్ధం. ఆదిశక్తి ఆగ్రహానికి గురికాకుండా ఉండేందుకు మేధా మహర్షి తన శరీరాన్ని త్యాగం చేశాడని మన మత విశ్వాసం. ఆ తర్వాత వాటి భాగం భూమిలో కలిసిపోయింది. మేధా మహర్షి భూమిలో లీనమైన రోజు ఏకాదశి. తర్వాత అవి బియ్యం రూపంలో ఉత్పత్తి అయ్యాయని నమ్ముతారు. కాబట్టి ఈ రోజున బియ్యం తినకూడదని అంటారు. సఫల ఏకాదశి నాడు తెలిసి చేసిన పాపాలు, తెలియకుండా చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఏకాదశిని పవిత్రంగా భావిస్తారు. ఇంటిని శుభ్రం చేసుకుని తలస్నానం చేయాలి. పూజ గదిని అలంకరించుకొని లక్ష్మీనారాయణ ఫోటోకి బొట్లు పెట్టాలి. ఒకవేళ లక్ష్మీనారాయణ ఫోటో లేకపోతే నరసింహస్వామికి లేదా రాముడికి, కృష్ణుడికి పూజ చేయవచ్చు. ఫోటో ముందు ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగిస్తే మంచి జరుగుతుంది. విష్ణుమూర్తికి ఇష్టమైన పూలను సమర్పించండి. విష్ణుమూర్తికి నందివర్ధనం, తుమ్మిపూలు, తెల్ల గన్నేరు, జాజిపూలు అంటే ఎంతో ప్రీతి. పూజ చేశాక తీయటి పదార్థాలన్నీ నైవేద్యంగా పెట్టాలి. పచ్చకర్పూరంతో హారతి ఇవ్వాలి. ఇలా పూజ చేసినట్లయితే చక్కటి ఫలితం ఉంటుందని, మంచి జరుగుతుందని, పాపాలన్నీ తొలగిపోతాయని సంతోషంగా ఉండవచ్చు అంటుంటారు. ఈ రోజున విష్ణు సహస్రనామం పఠించాలి. ఇలా చేయడం ద్వారా విష్ణువు చాలా సంతోషిస్తాడు.
సఫల ఏకాదశి రోజున చేయకూడని పనుల గురించి తెలుసుకుందాము. ఈ సఫల ఏకాదశి రోజున ఉల్లి వెల్లుల్లితో సహా అన్ని తామసిక ఆహారాలకు దూరంగా ఉండాలి. ఏకాదశి రోజున తులసి ఆకును తెంపకూడదు. విష్ణువు ఆరాధనకు ఒకరోజు ముందు తులసి ఆకును తీసి ఇంట్లో పెట్టుకోవాలి.
ఈ రోజున ఉపవాస దీక్ష చేయాలి. అసభ్య పదజాలం వాడకుండా ఉండాలి. సఫల ఏకాదశి నాడు ఎలాంటి వాదోపవాదాలు, తగాదాలు దూరంగా ఉండాలి. ఈ రోజున ఉపవాసం ఉంటే కోపానికి దూరంగా ఉండాలి. అబద్ధాలు చెప్పకూడదు. ఏకాదశి ఉపవాసం సమయంలో ఏ రూపంలోనైనా బియ్యం తినడం నిషిద్ధం. ఏకాదశి ఉపవాసం సమయంలో మధ్యాహ్నం నిద్రకు దూరంగా ఉండాలి. ఈ రోజున ఉపవాసం చేసేవారు బ్రహ్మచర్య నియమాలు పాటించాలి. ఏకాదశి రోజున నలుపు రంగు దుస్తులు ధరించడం మానుకోండి. ఏకాదశి ఉపవాసం సమయంలో ఇంటి పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ రోజున ఇల్లు, పూజగది మురికిగా ఉండకూడదు. ఉపవాసం రోజున బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేయాలి. విష్ణువు పూజించాలి. పండ్లు, పుష్పాలను సమర్పించాలి. రోజంతా పండ్లు తినాలి. రాత్రి మేల్కొని జాగారం చేయాలి. నిరుపేదలకు దానం చేయాలి. పేదలకు ఆహారం అందించడం, ఇలా చేయడం వల్ల చాలా రోజులుగా మనకు పెండింగ్లో ఉన్న పనులు అవ్వాలంటే ఇలా దాన ధర్మాలు చేస్తూ ఉండాలి. సఫల ఏకాదశి పూజను కేవలం ఇంట్లో మాత్రమే కాకుండా దేవాలయాల్లో కూడా చేసుకోవచ్చని చెబుతున్నారు. ముందుగా ఏదైనా విష్ణు సంబంధమైన రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాలి. ఆ తర్వాత ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు సరి సంఖ్యలో చేయాలి. అంటే 2 లేదా 4 లేదా 6 ఇలా సరి సంఖ్యలో చేయాలి. దేవాలయంలో ధ్వజస్తంభం వద్ద దీపం వెలిగించాలి. ఈ దీపాన్ని గరుడ ధ్వజ దీపం అంటారు. ఎలా వెలిగించాలంటే ధ్వజస్తంభం వద్ద మట్టి ప్రమిదను ఉంచి అందులో నువ్వుల నూనె పోసి 8 వత్తులను విడిగా వేసి దీపం పెట్టాలి. అనంతరం సమార్జనం చేయాలంటున్నారు. అంటే దేవాలయంలో ముగ్గులు వేయడం, ఆలయాన్ని చీపురుతో శుభ్రం చేయడం, ప్రసాదాలు పంచిపెట్టడం వంటివి చేస్తే ఇంకా మంచి జరుగుతుంది. ఏకాదశి ఉపవాసం చేసిన వారు ఉపవాస దీక్షను విడిచిపెట్టే సమయం మర్నాడు ఉదయం తర్వాత, అంటే ద్వాదశి తిథిలో చేయాల్సి ఉంటుంది. అందుకే సఫల ఏకాదశి ఉపవాసం ఉన్నవారు డిసెంబర్ 27న వ్రతాన్ని విరమించాల్సి ఉంటుంది. సఫల ఏకాదశి రోజున పూజ మంత్రం ఓం నమో శ్రీ వాసుదేవాయ, ఓం హ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః, ఓం నమో నారాయణాయ ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. సఫల ఏకాదశి ప్రాముఖ్యత. హిందూ మత విశ్వాసాల ప్రకారం సఫల ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా అన్ని పనులు సులభంగా పూర్తవుతాయని నమ్మకం. ఈ రోజున ఆలయం దగ్గర వెలిగించే దీపం, తులసి యొక్క దానం కూడా చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. సఫల ఏకాదశిని చేసిన వ్యక్తి అన్ని బాధలు తొలగిపోయి అదృష్టం తెరుచుకునే రోజుగా పురాణ గ్రంథాల్లో వర్ణించబడింది. సఫల ఏకాదశి రోజున విష్ణువును ఆరాధిస్తూ వీలైనంత వరకు నిరుపేదలకు సేవ చేద్దాం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.